ఈ వీడియోలో మనం 10th class Hindi gadyabhag మొత్తం కూడా అన్ని పాఠాలు సారాంశాన్ని simple sentence and simple words తోటి చాలా చిన్నగా స్లో లెర్నర్స్ కూడా చదివే విధంగా చిన్న చిన్న వాక్యాలతోటి తేలిక పదాలతోటి రాయడం జరిగిందనమాట. ఫస్ట్ లెసను ఈద్గాహ్, కహానీకార్ ప్రేమ్చంద్. ఈద్గాహ్ పాఠాన్ని అంటే ఇది కథ అనమాట, కహానీ కాబట్టి కహానీకార్ అనాలి, లేకపోతే ఇప్పుడు లేఖక్ అని కూడా రాస్తున్నారు. కహానీకార్ అంటే ప్రేమ్చంద్. జన్మ సన్ 1880, పుట్టింది 1880. ఇప్పుడు ఈ పాఠం యొక్క సారాంశాన్ని సింపుల్గా తెలుసుకుందాం. హామిద్ 4-5 సాల్ కా లడకా థా. హామిదు 4-5 సంవత్సరాల పిల్లవాడు. వహ్ ఆశావాది థా. అతడు ఆశావాది, ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉంటాడు ఆశలతో. బడోంకే ప్రతి ఆదర్ భావతి, పెద్దవాళ్ళంటే గౌరవభావం ఉంది. ఉస్కే మా బాప్ మర్గయే, వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా చనిపోయారు. దాది అమీనాకే పాస్ రహతా థా. దాది అయినటువంటి అమీనా దగ్గర నివసిస్తూ ఉన్నాడు. దాది ఈద్గాహ్ జానే కే లియే 3 పైసే దేతీ థీ. దాది ఈద్గాహ్కు వెళ్ళటానికి 3 పైసలు ఇస్తుంది. దాదికే పాస్ చిమ్టా నహీ థా. దాది దగ్గర చిమ్టా అంటే పట్టకార లేదు. ఉస్కే హాత్ జల్తే థే, ఆవిడ చేతులు కాలుతూ ఉండేవి. ఇస్లియే హామిద్ 3 పైసో మే చిమ్టా ఖరీద్తా థా. అందుకని హామిదు 3 పైసల్లో ఓ పట్టకారిని కొంటాడు. ఇస్సే దాది బహుత్ సి దువాయే దేతీ థీ. దీనివల్ల దాది దీనికి చాలా ఆశీర్వచనాలను ఇచ్చి దీవిస్తుంది. ప్రసన్న హోతీ థీ, చాలా సంతోషిస్తుంది. యహ హృదయ్ కో छूने వాలి ఘటన హై. ఇది హృదయాన్ని తాకేటటువంటి సంఘటన. ఇలా సింపుల్గా ఒక 10 సెంటెన్స్లో రాయడం జరిగిందనమాట. నెక్స్ట్ వన్ వచ్చి లోకగీత్. దీనిని రాసినటువంటి లేఖకు భగవతి శరణ ఉపాధ్యాయ్. జన్మ సన్ 1910, 1910లో జన్మించారు. సారాంశం, లోకగీత్ మనోరంజన్ కా సాధన హై. లోకగీతు మనస్సుకి ఆనందాన్ని కలిగించడానికి ఒక సాధనం. శాస్త్రీయ సంగీత్కి ఆవశ్యకత నహి. దీనికి శాస్త్రీయ సంగీతంతో పని లేదు. యా జనతా కా సంగీత్ హై. ఇది ప్రజల యొక్క సంగీతము. భాష సరళ హోతీ హై. దీంట్లో భాష చాలా తేలికగా ఉంటుంది. సాధనాకి ఆవశ్యకత నహి. దీనికి కష్టపడి నేర్చుకోవాల్సినటువంటి సాధన చేయవలసినటువంటి పని లేదు. దేహాతోంకి బోలియో మే గాతే హై. గ్రామీణ బోలీల్లో పాడబడుతూ ఉంటాయి. ఇంకో రచనే వాలే గానే వాలే గ్రామీణ హై. దీన్ని రచించేవాళ్ళు అంటే రాసేవాళ్ళు పాడేవాళ్ళు ఇద్దరు కూడా గ్రామస్తులే. స్త్రీ పురుష సభీ గాతే హై. ఆడవాళ్ళు పాడతారు, మగవాళ్ళు అందరూ కలిసి పాడతారు.
ఇస్కా విషయ దైనిక జీవన సంబంధి హోతే హై. దీంట్లో విషయము దైనందిన జీవితానికి సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి. ढोलक, झांझ, బాంసురి, కరతాల్ ఆదికి సహాయత సే గాతే హై. డోళ్ళు, తర్వాత కంజర్లు, బాంసురి, మురళి, చప్పట్లు వీటి సహాయంతో ఈ పాటలు పాడతారు. లోకగీత భారతీయ సంస్కృతి కా మహత్వపూర్ణ అంగ హై. లోకగీతు భారతీయ సంస్కృతిలో ఒక గొప్ప భాగము అని చెప్పాలి. నెక్స్ట్ వన్, అంతర్రాష్ట్రీయ స్తర్ పర్ హిందీ విధ పత్రలేఖన్. ఇది లెటర్ రైటింగ్ అన్నమాట. ఇప్పుడు ఈ సారాంశాన్ని కూడా మనం తెలుసుకుందాం. హిందీ భారత్కి రాష్ట్రభాష और రాజభాష హై. హిందీ భారతదేశానికి జాతీయ భాష, రాజభాష కూడా, అధికార భాష కూడా అన్నమాట. భారత్ మే అధిక లోగోం సే బోలీ జాతి హై. ఇది భారతదేశంలో ఎక్కువ మంది ప్రజల చేత మాట్లాడబడేటటువంటి భాష. యా బహుత్ సరళ భాష హై. ఇది చాలా తేలికైనటువంటి భాష. ఇస్మే హమారా సాహిత్య నిహిత హై. దీంట్లో మన సాహిత్యము దాగి ఉంది, ఇమిడి ఉంది. లాదే అధిక లోగోంకి జీవికా బన్ గయి. ఎక్కువ మంది ప్రజలకి జీవనోపాధిగా ఉపయోగపడుతుంది. ఆజ్ విశ్వభాష భీ బన్ గయి. ఇప్పుడు ఇది ప్రపంచ భాషగా కూడా అయింది. స్వతంత్రతా సంగ్రామ్ మే హిందీ కా ప్రముఖ స్థానం హై. స్వాతంత్ర పోరాటంలో హిందీకి ప్రముఖ స్థానం ఉంది. ఏకత బఢాతి హై. ఐకమత్యాన్ని పెంపొందింపజేస్తుంది. 14 సితంబర్ కో రాష్ట్రభాష హిందీ దివస్ మనాతే హై. 14 సెప్టెంబర్న జాతీయ భాష హిందీ దినోత్సవాన్ని జరుపుకుంటారు. 10 జనవరి కో విశ్వ హిందీ దివస్ మనాతే హై. జనవరి 10న విశ్వ హిందీ దివస్ని జరుపుకుంటారు. విదేశం మే భీ ఇస్కా ప్రచార్ బఢ్ రహా హై. విదేశాల్లో కూడా ఇప్పుడు దీని యొక్క ప్రచారం పెరుగుతూ ఉంది. ఇస్కీ లిపి దేవనాగరి హై. దీనిని దేవనాగరి లిపిలో రాస్తారనమాట. నెక్స్ట్ వన్, జల్ he Jeevan high. లేఖకు శ్రీప్రకాష్ గారు. విధ కహాని, ఇది కథ అన్నమాట. దీన్ని కహానీకారాన్ని కూడా రాయొచ్చు అనమాట. సారాంశం, జల్కే బినా జీవన్ నహీ హై. నీరు లేకపోతే జీవితమే లేదు. సమస్త జీవకోటి కో పానీ చాహియే. జీవకోటి అన్నిటికీ కూడా నీరు చాలా అవసరం. దైనిక్ కార్యం కే లియే, దైనందిన జీవితంలో అన్ని పనులకి, ఫసలోం కే లియే పంటలకి, పీనే కే లియే తాగడానికి జల్కి ఆవశ్యకత హై. నీటి యొక్క అవసరము ఉన్నది. జల్కే బినా సమస్త ప్రాణికోటి మర్ జాతే హై. నీరు లేకపోతే ప్రాణికోటి అంతా కూడా అంతరించిపోతుంది. జల్కో సంరక్షణ కన్నా హై. నీటిని మనం రక్షించాలి. బాండ్ బనాకర్ వర్షాకే పానీ కో సురక్షిత్ కర్నా హై. ఆనకట్టలు కట్టి వర్షపు నీటిని రక్షించుకోవాలి.
పానీ రీసైకిల్ కర్నా హై, నీటిని మళ్ళీ రీసైకిల్ చేసి ఉపయోగించాలి. వ్యర్థ పానీకో పేడ్ పౌధోంకో ఉపయోగ కర్నా, వ్యర్థమైనటువంటి నీటిని మొక్కలకి చెట్లకి ఉపయోగించాలి. జల్ కా సంరక్షణ కరో జీవన్ బచావో, నీటిని రక్షించండి, జీవితాల్ని రక్షించుకోండి. అయితే ఈ స్లో లెర్నర్స్కి ఈ 4 సారాంశాలు చదువుకుంటే సరిపోతుందన్నమాట. వీటిలో ఒకటి మనకి 2 ఇస్తారు, ఒకటి రాయాలి కాబట్టి ఒకటి కంపల్సరీగా వస్తుంది. ఇంకా మిగిలిన పాఠాల్లో ఏంటంటే క్వశ్చన్స్ రూపంలో ఇస్తారు. అయితే ఇక్కడ నేను వాటికి కూడా సింపుల్గా సారాంశం అనేది రాశానన్నమాట. నెక్స్ట్ స్వరాజ్యకి నీవు ది ఏకాంకి, దీనిని రాసినటువంటి ఆయన లేఖకు విష్ణు ప్రభాకరు. జన్మం సన్ 1912, 1912. సారాంశం. ఝాన్సీకి రాణి లక్ష్మీబాయి హై, ఝాన్సీని పరిపాలించేటటువంటి రాణి లక్ష్మీబాయి. वो समय సభీ విలాసత మే డూబే थे, ఆ కాలంలో అందరూ కూడా విలాసప్రియులుగా మునిగిపోయారు. ఉస్కో జగాకర్ ప్రేరణ దేతి హై, వాళ్ళందరినీ మేల్కొల్పి వాళ్ళలో ప్రేరణ కలిగిస్తుంది. అంగ్రేజోం కా పాలన థా, ఇంగ్లీష్ వాళ్ళు పాలిస్తూ ఉన్నారు. లక్ష్మీబాయి స్వరాజ్య కే లియే లడ్నా చాహతీ థీ, లక్ష్మీబాయి స్వాతంత్ర పోరాటం చేయాలనుకుంటుంది. సభీకో అప్నా కర్తవ్య బతాతి హై, అందరికీ కూడా వాళ్ళ యొక్క బాధ్యతల్ని తెలియజేస్తుంది. చాహే ప్రాణ్ చలే జానే పర్ భీ లడ్నా చాహియే, మన ప్రాణాలు పోయినప్పటికీ కూడా మనం యుద్ధం చేయాలి అంది. దోసరోంకో ప్రేరణ దేనా హై, ఇతరులకి ప్రేరణ కలిగించాలి అని చెప్పింది. వీరతామే కలంక నా ఆనా చాహియే, మన వీరత్వంలో ఎటువంటి మచ్చ కూడా రాకూడదు అని చెప్పింది. యహీ స్వరాజ్యకి నీవు థీ, ఇదే స్వరాజ్యం యొక్క పునాది. నెక్స్ట్ వన్ దక్షిణీ గంగా గోదావరి, లేఖక్ కాకా కాలేల్కర్, విధ యాత్రా వర్ణనిధి. జీవన్ కాల్ సన్ 1885 और సన్ 1991. 1887లో జన్మించారు, 1991లో మరణించారు. సారాంశం. గోదావరి ఒక పవిత్ర నది హై, గోదావరి ఒక పవిత్రమైనటువంటి నది. ఇస్కే జల్ మే అమోఘ శక్తి హై, దాని నీటిలో ఒక గొప్ప శక్తి ఉంది. ఇసే ధీర గంభీర మాత మాని జాతి హై, దీనిని ధీర గంభీర మాతగా చెప్పుకోబడుతుంది. ఇస్కే కారణ అనేక ఫసలేं ఉత్పన్న హోతే హై, దీని కారణంగా అనేక రకాలైనటువంటి పంటలు పండుతూ ఉన్నాయి. ఇస్కే తట్ పర్ అనేక మహాన్ వ్యక్తి జన్మ లియే హై, దీని తీరంలో అంచులో అంటే ఒడ్డున అనేకమైనటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు జన్మించారు. ఇస్కే టాపు బహుత్ సుందర హోతే హై, దీనిలో ఉన్నటువంటి ఆ ద్వీపాలు చాలా అందంగా ఉంటాయి. ఇస్కా తట్ బహుత్ విశాల్ హై, దీని యొక్క తీరం చాలా విశాలంగా ఉంటుంది. ఇసే దేఖ్నే మే బహుత్ సుందర్ లగ్తా హై, దీన్ని చూడటానికి చాలా అందంగా ఉంటుంది.
నెక్స్ట్ అండ్ లాస్ట్, ధర్తీ కే సవాల్ అంతరిక్ష కే జవాబ్. విధ సాక్షాత్కార్, సాక్షాత్కార్ అంటే ఇంటర్వ్యూ అనమాట. Missile man Abdul Kalam, missile man అనగానే అబ్దుల్ కలాం గుర్తొస్తారు అనమాట. Missile women Tessy Thomas, women ఏమో టెసీ థామస్, మెన్ ఏమో అబ్దుల్ కలాం. కలాం జీ కో థామస్ అప్నా గురువు మాన్తీ హై. కలాం గారిని థామస్ తన గురువుగా చెప్తుంది. భారత్ మే అనేక సమస్యలు హై, భారతదేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. బడతి జనసంఖ్య, బాల మజ్దూరీ, భ్రష్టాచార్ ఆది. పెరుగుతున్నటువంటి జనాభా, తర్వాత బాల కార్మిక వ్యవస్థ, అవినీతి మొదలైనవి. ఇస్కో దూర్ కర్నే కా ఉపాయ బతాతే హై. వీటిని దూరం చేయడానికి మనకి ఉపాయాలు తెలియజేశారు. భారత్ కో వికసిత రూప్ దేనే కే లియే సూచనాయే దేతే హై. అభివృద్ధి చెందేందుకు భారతదేశము అనేక రకాలైనటువంటి సూచనలు ఇచ్చారు. థామస్ కా సందేశ్ హై కి ధ్యాన్ సే పढ़ो, मेहनत करो, లక్ష్య తక్ పहुंचो, కభీ నా రుకే, తభీ సఫలత అప్నే కదం చూమేగి. థామస్ ఏం చెప్పిందంటే, టెసీ థామస్ తన సందేశాన్ని ఇలా చెప్పిందనమాట. ఏ చేసినా కూడా శ్రద్ధగా చదవండి, కష్టపడండి, లక్ష్యం వరకు చేరండి, ఎప్పుడూ కూడా వెనకంగా వేయద్దు, ఆగద్దు అని. అప్పుడు విజయం మన కాళ్ళ ముందు వస్తుంది అని చెప్పింది. థామస్కు అగ్నిపుత్రిక ఉపనామం హై. థామస్కి అగ్నిపుత్రి అనే ఉపనామం పేరు ఉందన్నమాట. కలాం జీకో భారతరత్న పురస్కార్ దియా హై. కలాం గారికి భారతరత్న బహుమతిని ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఈ ధర్తీకే సవాల్ కానీ, తర్వాత దక్షిణీ గంగా గోదావరి కానీ, స్వరాజ్యకి నీవు కానీ, వీటిల్లో మనకి క్వశ్చన్స్ రూపంలోనే ఎక్కువ వస్తాయన్నమాట, సారాంశంగా రావు. మనము D1 D2 గ్రూపుల వాళ్ళకి, స్లో లెర్నర్స్కి ఈద్గాహు, తర్వాత లోక గీతు, అంతర్రాష్ట్రీయ స్తర్ పర్ హిందీ, జల్ హీ జీవన్, ఈ నాలుగు చదివిస్తే సరిపోతుందని నా ఉద్దేశం అన్నమాట. Thank you all.